ఈరోజు కథ పేరు తడబడిన జ్ఞాపకం. ఈ కథని సలీం గారు రచించారు. తడబడిన జ్ఞాపకం. సాయంత్రం 5 గంటల సమయం. వసారాలో కుర్చీలేసుకుని కూర్చుని కాఫీ తాగుతూ మా పిల్లల చిన్నప్పటి కబుర్లు కలబోసుకుంటున్నాం. రోజూ మాకిదో వ్యాపకం. పిల్లలు మాకు దూరంగా ఉన్న బాధ నుంచి కొంత ఉపశమనం. ఇంతలో గేట్ తీసుకుని 16 ఏళ్ల కుర్రాడు లోపలికొచ్చాడు. మా వైపు పెరుగ్గా చూస్తూ, ప్రసాద్ గారిని కలవాలండి అన్నాడు. నేనే ప్రసాద్ని, ఏంటో చెప్పు, ఇంతకీ ఎవరు నువ్వు అని అడిగాను. నా పేరు రఘురామండి. నేను మా తాత హైదరాబాద్ నుంచి ఈ ఉదయమే వచ్చాం. ఆహా, ఆ వివరాలన్నీ నాకెందుకు, నాతో ఏం పనో చెప్పు చాలు అన్నాను. అదే అదే చెప్పబోతున్నానండి. మా తాత పేరు సత్యవోలు శ్రీనివాసమూర్తి. ఈ ఊళ్ళోనే 10వ తరగతి వరకు చదువుకున్నాడటండి. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు హైదరాబాద్కు మకా మార్చడంతో ఈ ఊరికి దూరం కావాల్సి వచ్చిందిట. మా తాతకి ఈ ఊరంటే చాలా ఇష్టమని చెప్పాడు. తన చివరి రోజుల్లో ఓసారి ఈ ఊరిని చూడాలని ఉందని కోరడంతో తీసుకొచ్చానండి అన్నాడు. ఈ ఊళ్ళో నేను చదివిన స్కూల్లోనే 10వ తరగతి వరకు చదువుకున్నాడని వినగానే నాలో ఆసక్తి కలిగింది. 10వ తరగతి ఏ బ్యాచో తెలుసా అని అడిగాను. ఆ తెలుసండి, 1971 అన్నాడు. నాది కూడా అదే బ్యాచ్. కానీ సత్యవోలు శ్రీనివాసమూర్తి ఎవరూ గుర్తుకు రావడం లేదు. సరేగాని ఇంతకీ నన్ను వెతుక్కుంటూ ఎందుకొచ్చావు? అదేన ప్రసాద్ అనే అతను మా తాతకు బాల్య స్నేహితుడట. 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారట. తన స్నేహితుడిని కలుసుకోవాలని తాత కోరిక. అతనితో కలిసి చిన్నప్పుడు తిరిగిన ప్రదేశాలన్నీ మళ్ళీ తిరగాలని కోరిక. ఏ ప్రసాదు? ఇంటి పేరు ఏమైనా చెప్పాడా? మా తాతకు అతని పేరు పూర్తి పేరు గుర్తులేదట. అందుకే ఇప్పటి వరకు ఇద్దరు ప్రసాదుల ఇళ్లకు వెళ్ళాం. ఎవ్వరూ తాతను గుర్తుపట్టలేదు. తాత ఇంకా నడవలేనంటే అదిగోండి ఆయన్ని ఆ రాములోరి గుడి అరుగుల మీద కూర్చోబెట్టి వచ్చాను అన్నాడు.
ఇందాక నువ్వు మీ తాత తన చివరి రోజుల్లో ఈ ఊరు చూడాలనుకున్నట్టు చెప్పావు. చివరి రోజులేంటి? 71లో 10 పాస్ అయితే నా ఈడు వాడేగా, 66 ఏళ్లుంటాయి అన్నాను. ఆ అబ్బాయి మొహంలో విషాద ఛాయలు కనిపించాయి. మా తాతకు ప్రోస్టేట్ క్యాన్సర్, 2-3 ఏళ్లకు మించి బతకడం కష్టమని డాక్టర్లు చెప్పారు. దానికి తోడు ఈ మధ్య మతిమరుపు కూడా ఎక్కువైంది అన్నాడు. దానికి తోడు ఈ మధ్య మతిమరుపు కూడా ఎక్కువైంది అన్నాడు. మా ఇంటికి దగ్గరలో మూర్తి అనే కుర్రాడు ఉండేవాడు. 10వ తరగతి కలిసే చదివాం. మేమిద్దరం ఓ జట్టుగా తిరిగేవాళ్ళం. వాళ్ళ కుటుంబం కూడా ఇల్లు పొలాలు అమ్మేసి హైదరాబాదుకు వెళ్ళిపోయింది. ఆ మూర్తి ఈ మూర్తి ఒకరే కావచ్చేమో అనిపించటంతో మా వీధిలోనే మూర్తి అనే అబ్బాయి వాళ్ళ ఇల్లుండేది. ఇంటి పేరు నాకు గుర్తులేదు. ఓసారి తాతను చూస్తే గుర్తుపట్టగలనేమో, వెళ్దాం పదా అన్నాను. అతని మొహంలో సంతోషం వెల్లువలా పొంగింది. రామాలయం అరుగు మీద కూర్చుని ఉన్న మూర్తి నన్ను చూడగానే లేచి నిలబడి తన మనవడి వైపు మెచ్చుకోలుగా చూస్తూ, ఇతనే నా చిన్ననాటి స్నేహితుడు ప్రసాద్ అన్నాడు నా వైపు తిరిగి. ఈ ఊరిడిచిపెట్టి వెళ్ళి 50 ఏళ్ళు దాటినా నిన్నెలా గుర్తుపెట్టానో చూశావా అంటూ కౌగిలించుకున్నాడు. అతని దుర్బలమైన శరీరం సంతోషాతిరేకంతో అనుకుంటాను కొద్దిగా వణకడం గమనించాను. 5 అడుగుల 4 అంగుళాలకు మించని ఎత్తు, పల్చటి శరీరంతో మనిషి పిట్టలా ఉన్నాడు. క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్లనుకుంటాను నెత్తిమీద ఒక్క వెంట్రుక కూడా లేదు. నీలో చాలా మార్పొచ్చింది మూర్తి, గుర్తుపట్టలేనంతగా మారిపోయావు. అతని చేతిని నా చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ అన్నాను. నువ్వు మాత్రం అలానే ఉన్నావు ప్రసాద్, చుట్టూ నెరిసింది అంతే, అందుకే వెంటనే గుర్తుపట్టగలిగాను అన్నాడు మూర్తి. మెల్లగా చీకట్లు ముసురుకోసాగాయి. మొదట ఇంటికి వెళదాం, అక్కడ తాపీగా మాట్లాడుకోవచ్చు అంటూ మూర్తి చేయి పెట్టుకుని మా ఇంటివైపు నడవసాగాను. మమ్మల్ని అనుసరిస్తూ రఘురాం. నిన్ను కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది ప్రసాద్. మన స్కూలు, మనం ఆడుకున్న చింతల తోపు, మనం కూర్చొని కబుర్లు చెప్పుకున్న చెరువు గట్టు, అక్కడి తాటి చెట్టు, మేం వదిలేసి వెళ్ళిన ఇల్లు, ఇవన్నీ నీతో చూడాలన్న కోరిక అన్నాడు మూర్తి. ఇప్పుడేగా కలుసుకున్నాం, తొందరే ఉంది, మా ఇంట్లో 4-5 రోజులైనా ఉండాల్సిందే, నువ్వు అడిగినవన్నీ మెల్లగా చూపిస్తాలే అన్నాను. ఇంటికెళ్ళగానే నా భార్యకు పరిచయం చేశాను.
నా చిన్ననాటి స్నేహితుడు శ్రీనివాసమూర్తి 10వ తరగతి వరకు కలిసే చదువుకున్నాం. ఇన్నేళ్ల తర్వాత నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్ నుంచి వచ్చాడు అన్నాను. మా పెరట్లో కుర్చీలేసుకుని కూర్చుని కబుర్లలో పడ్డాం. ఊరంతా ఎంత మారిపోయిందో, ఎంత గుర్తు చేసుకుందామన్నా అప్పటి వీధులు, ఇళ్ళు, భవనాలు ఏమీ గుర్తుకు రావడం లేదు అన్నాడు మూర్తి. 5 శతాబ్దాల కాలం గడిచిపోయింది కదా. అప్పుడు ఇప్పుడు మన ఊరు గ్రామ పంచాయతీ కింద ఉండేది ఇప్పుడు మండల కేంద్రం అయ్యింది. వ్యాపారాలు పెరిగాయి. వాటితో పాటు రోడ్లు, బిల్డింగ్లు, ట్రాన్స్పోర్టు అన్నీ పెరిగాయి అన్నాను. నేను ఇంటికి చాలాసార్లు వచ్చేవాణ్ణి. ఈ వేప చెట్టు కిందనే ఆడుకునేవాళ్ళం. కానీ అప్పుడు అది పెంకుటిల్లు కదా. ఇంటి ముందు అరుగులు కూడా ఉండేవి. మా నాన్నగారు చనిపోయాక పాత ఇంటిని పడగొట్టి పైన 2 పోర్షన్లు, కింద ఒక పోర్షన్ ఉండేలా ఇల్లు కట్టించాను. నాకిద్దరు మగపిల్లలు, పై పోర్షన్లో వాళ్ళుంటారని కట్టించినవే. అయినా ఈ రోజుల్లో పిల్లలెవ్వరూ తల్లిదండ్రులు చూసుకుంటూ ఉన్న ఊళ్ళో ఉండటం లేదుగా. మా ఇద్దరు అబ్బాయిలు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. పెళ్ళిళ్ళు, పిల్లలు, ఎవరి సంసారాల్లో వాళ్ళు బిజీ, పలకరించే తీరిక లేనంత బిజీ. దుఃఖం ఉండాలా నా గొంతుకు అడ్డుపడింది. అవునా, మా నాన్న చేసిన బట్టల వ్యాపారమే నేను చేశాను. వ్యాపారాన్ని నాలుగింతలు పెంచాను. నాకు ఒక్కడే కొడుకు. వాణ్ణి ఇంజనీరింగ్ చదివించి పొరపాటు చేశాను. బట్టల కొట్టులో కూర్చోవడం నామోషి అట. బెంగళూరులో ఒరాకిల్లో పనిచేస్తున్నాడు. వాడి కొడుకే రఘురాం. కాలేజీకి సెలవు వచ్చినప్పుడల్లా హైదరాబాద్ వచ్చేస్తాడు. నా కొడుకు నుంచి ఆశించిన ప్రేమ మనవడి ద్వారా దొరుకుతున్నందుకు సంతోషపడాలో, మా గురించి పట్టించుకొని కొడుకుని తలుచుకొని బాధపడాలో తెలియని పరిస్థితి మాది. మూర్తి కళ్ళు తుడుచుకున్నాడు. వంటేం చేయమంటారు? మీ మిత్రుడికి ఇష్టమైన కూరలేమిటో చెప్తే అవే వండి పెడతాను అంది శకుంతల. మూర్తికి బెండకాయ పులుసు ఇష్టం. చిన్న బల్ల ముక్క వేయడం మర్చిపోకు. గడ్డ పెరుగు, అందులోకి మజ్జిగ మిరపకాయలు ఎలాగూ ఉన్నాయిగా అన్నాను. అదేంటి, మా తాత బెండకాయతో ఏం చేసినా ఇష్టపడ్డాడు కదా, మర్చిపోయారా అన్నాడు రఘురాం. ఓ అవును కదా, అయినా మతి మరుపుకు నేనేమి అతీతుణ్ణి కాదుగా.
అంటూ నవ్వాను. బీరకాయ కందిపప్పు కలిపి కూర చేసేయి అన్నాను నా భార్యతో భోజనాలు చేస్తున్నప్పుడు. మన క్లాసులో రాజ్యలక్ష్మి అనే అమ్మాయి ఉండేది కదా, నువ్వు ఆ అమ్మాయిని చాలా ఇష్టపడేవాడివి. ఇప్పుడెక్కడుందో తెలుసా? నాకు మాత్రమే వినిపించేటంత మెల్లగా అడిగాడు మూర్తి. ఆ తెలియదు. 10th క్లాసులో ఆ అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించాను. కానీ ఆ అమ్మాయితో చెప్పింది ధైర్యం చేయలేకపోయాను. ఇప్పటి జనరేషన్కున్న తెగువ చొరవ మనకెక్కడివి? నేను కూడా శకుంతలకు వినిపించనంత మెల్లగా చెప్పాను. 6 ఏళ్ల క్రితం బెంగుళూరు నుంచి తిరుగు ప్రయాణంలో సికింద్రాబాద్ స్టేషన్లో కనిపించింది. ఎంత మారిపోయిందో తెలుసా? నేను అసలు గుర్తుపట్టలేకపోయానంటే నమ్ము. తనే నన్ను పోల్చుకొని దగ్గరకొచ్చి పలకరించింది. ఆహా, తనకు 60 ఏళ్ళు వచ్చి ఉంటాయిగా, బాగా లావై ఉంటుంది. ఎంత తెల్లగా ఉండేదో కదా. రంగు పెద్దగా మారలేదు. తను హైదరాబాదులోని ఇంగ్లీష్ లెక్చరర్గా చేసి రిటైర్ అయినట్టు చెప్పింది. పక్కన వాళ్ళ ఆయన లేడా? లేడు. ఏడాది క్రితం హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. అయ్యో పాపం అన్నాను ఇంకేమనాలో తెలియక. పై బెడ్రూమ్లో వాళ్లకు పడకలు ఏర్పాటు చేశాను. శకుంతల మొహం చూస్తేనే అర్థమైంది చాలా కోపంగా ఉందని. అటువంటి సమయంలో ఆమెను కదల్చకపోవడమే ఉత్తమమని పక్కకి తిరిగి పడుకున్నాను. ఎవరా రాజ్యలక్ష్మి? నాకెప్పుడు మీ 10th class ప్రేమ గురించి చెప్పలేదే. గదిలో నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ శకుంతల నోటి నుంచి బుల్లెట్లలా మాటలు దూసుకొచ్చాయి. రాజ్యలక్ష్మి ఎవరు? అన్నాను ఆశ్చర్యాన్ని నటిస్తూ. బొకాయించకండి, మీరు చిన్నగా మాట్లాడుకుంటే నాకు వినిపించదనుకున్నారా? నాకేమీ చెవుడు లేదు అంది. ఓహ్, ఆ రాజ్యమా? టీనేజ్ కదా, ఏదో వెర్రి, దాన్నే ప్రేమనుకొని. అయినా ఎప్పటి విషయమో అది, ఎప్పుడో మర్చిపోయాను. నాకు రాజ్యాలు రాణులు ఎందుకు చెప్పు, నా శాకుంతలం ఉండగా అన్నాను. చాలండి చంపడం. ఏ మీ మాటల మాయలో పడిపోవడానికి నేనేమి టీనేజ్ అమ్మాయిని కాదు. శకుంతల ముసిముసిగా నవ్వుకుంటోందని అర్థమైంది. ఉదయం 10ంటికి మూర్తిని మా స్కూలుకు తీసుకెళ్లాను. రిటైర్డ్ హెడ్ మాస్టర్ని కదా, టీచర్లందరూ ఆత్మీయంగా పలకరించారు. ఇతను నా క్లాస్మేట్ శ్రీనివాసమూర్తి. మా స్కూల్లోనే 10వ తరగతి వరకు చదువుకున్నాడు. తన స్కూల్ రోజుల్ని రీవిజిట్ చేసుకోవాలన్న కోరికతో హైదరాబాద్ నుంచి వచ్చాడు అంటూ వాళ్ళందరికీ పరిచయం చేశాను. తరగతి గదులన్నీ తిప్పి చూపించాను.
మనం చదివిన స్కూల్లోనే నువ్వు టీచర్గా చేరి హెడ్ మాస్టర్గా రిటైర్ కావడం గొప్ప విషయం ప్రసాదు. స్కూలు చాలా మారిపోయింది. ఆ రోజుల్లో 6-7 తరగతుల్లో మనం కిందనే కూర్చునేవాళ్ళం. గదులన్నీ రంగులు వెలిసిపోయి పెచ్చులు ఊడిపోయి ఉండేవి. ఇప్పుడన్నీ పక్కా కాంక్రీట్ గదులే కనిపిస్తున్నాయి. అన్ని గదుల్లో పిల్లలు కూర్చోవడానికి బల్లలున్నాయి. అంత కొత్తగా కనిపిస్తోంది అన్నాడు మూర్తి. నేను హెడ్ మాస్టర్ అయ్యాక ఓల్డ్ స్టూడెంట్స్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేశాను. వచ్చిన వాళ్ళల్లో అన్ని రంగాల్లో రాణిస్తున్న వాళ్ళున్నారు. వాళ్ళందరి సహకారంతో స్కూల్ బిల్డింగ్కి కొత్త రూపు తీసుకొచ్చాను కించిత్ గర్వంతో అన్నాను. మరి నాకెందుకు ఆహ్వానం పంపలేదు? నేను తప్పకుండా వచ్చి ఉండేవాణ్ణి. పాత స్నేహితులు కలుసుకునే అరుదైన అవకాశాన్ని మిస్ అయ్యాను బాధగా అన్నాడు. హైదరాబాద్లో నీ అడ్రస్ తెలియదు. నీదే కాదు, చాలామంది అడ్రస్లు మా దగ్గర లేవు. అందుకే న్యూస్ పేపర్లో ప్రకటనలు ఇప్పించాం. అలానా? నేను ఆ ప్రకటనలు చూసి ఉండను. డబ్బు సంపాదనలో పడి జీవితాన్ని జీవించటం మర్చిపోయాను. అనుభవించటం, అనుభూతి చెందడం మర్చిపోయాను. ఇప్పుడు పశ్చాత్తాపపడి ప్రయోజనం ఏముంది? గడిచిపోయిన కాలం తిరిగి రాదుగా. ఇప్పటికీ మించిపోయింది లేదు మూర్తి. ఇక నుంచి జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించు. నీ మనస్సుకు నచ్చిన పనులు చేయి. నచ్చినట్టు బతుకు. రోజుకో ఉత్సవంలా బతుకు అన్నాను. అందుకేగా ఈ ఊరు వచ్చాను. మూర్తి మొహంలో సంతోషం కనిపించింది. ఇంటికి తిరిగొచ్చేటప్పటికి 12:30 దాటింది. భోజనం చేసి సాయంత్రం 5 గంటల వరకు విశ్రాంతి తీసుకున్నాక చెరువు గట్టు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుందాం పదా అన్నాడు మూర్తి. మా టీచర్ల గురించి మాట్లాడుకుంటూ మెల్లగా నడక సాగించాం. ఎదురుగా పార్క్ కనిపించింది. లోపలికి వెళ్ళి కూర్చుందాం అన్నాను. మరి చెరువు గట్టో అన్నాడు మూర్తి. గుర్తు తెచ్చుకో, మనం ఇప్పుడు నడిచొచ్చిన దారేగా చెరువు కట్టకు దారి నవ్వుతూ అన్నాను. అవునా, ఇంతకు చెరువేది అన్నాడు. ఇంకెక్కడి చెరువు, చాలా ఏళ్ల క్రితమే దాన్ని పూర్తి చేసి ఇళ్ల స్థలాలు చేసి అమ్ముకున్నారు. ఈ చుట్టుపక్కల కనిపిస్తున్న ఇళ్లన్నీ ఆ జాగాలో కట్టుకున్నవే. ఎట్టొచ్చి కొద్ది స్థలాన్ని పార్కు కోసం వదిలిపెట్టారు. అయ్యో, ఎంత అందమైన చెరువు, దాన్ని పూర్తి చేయడానికి మనసు ఎలా ఒప్పింది అన్నాడు మూర్తి.
రియల్ ఎస్టేట్ భూము శ్మశానాలనే వదలడం లేదు, చెరువుల్ని వదులుతారా చెప్పు? గజం స్థలం తులం బంగారం కన్నా విలువైపోయిందిగా. పార్కులో చెట్ల కిందన్న సిమెంట్ బెంచి మీద కూర్చుంటూ అన్నాను. చింతల తోపైనా ఉందా అని అడిగాడు. దానికి అదే గతి పట్టింది. ఒక్క చింత చెట్టు లేకుండా కొట్టేసి ఇళ్ళు కట్టుకున్నారు. మన చిన్నప్పుడు ఆ చెట్లెక్కి చింత చిగురు కోసేవాళ్ళం గుర్తుందా? చింత చిగురేసి పప్పు వండితే ఎంత రుచిగా ఉండేదో. చింతకాయలతో అమ్మ తొక్కుడు పచ్చడి చేసేది. సాయంత్రాలు పిల్లలందరం అక్కడ ఎన్ని ఆటలు ఆడుకునేవాళ్ళమో. చింతల తోపుతో అల్లుకుని ఎన్ని జ్ఞాపకాలో కదా అన్నాడు. కొన్ని క్షణాల విరామం తర్వాత, స్కూల్లో మనతో పాటు చదివిన రంగనాయకులు ఇప్పుడెక్కడున్నాడో తెలుసా అని అడిగాడు. ఏ ఏ రంగనాయకులు? అదే వాడి అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోతే వాడి నాయనమ్మేగా సాకింది. మన బడి బయట తేగలు, రేగుపళ్ళు, నువ్వు జీడీలు, వేరుశనగ ఉండలు అమ్మేది గుర్తుందా? బడి వదిలాక రంగనాయకులు సోడా బండి వేసుకుని వీధులన్నీ తిరిగి సోడాలు అమ్మేవాడు. నేను మూర్తివైపు మెచ్చుకోలుగా చూస్తూ, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నావో, హ్యాట్సాఫ్ మూర్తి, నాకిప్పుడు గుర్తొస్తున్నాడు. సన్నగా బక్కపల్చగా ఉండేవాడు కదా. వాడి నాయనమ్మ చనిపోయాక గుంటూరులో బంధువులు ఎవరో చేరదీశారని విన్నాను. ఆ తర్వాత ఏమయ్యాడో తెలీదు అన్నాను. ఒక గంట పార్కులో గడిపాక తిరుగు ప్రయాణంలో, మీ పాత ఇంటిని చూపిస్తాను పదా అన్నాను. మా ఇంటికి 4 ఇళ్ల అవతల ఉన్న సుబ్బన్న వాళ్ళ ఇంటి దగ్గర ఆగాం. సుబ్బన్న తను 5 ఎకరాల పొలంలో వ్యవసాయం చేస్తాడు. నా స్టూడెంట్, 9వ తరగతి వరకు చదివాడు. నన్ను చూడగానే లోచొచ్చి, రండి మాస్టారు అంటూ ఆహ్వానించాడు. మూర్తి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆ ఇంటిని గమనిస్తూ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సుబ్బన్నకు మూర్తిని పరిచయం చేస్తూ, ఇప్పుడు నువ్వు ఉంటున్న ఈ ఇల్లు వీళ్ళదే. మూర్తి వాళ్ళ నాన్న ఈ ఇంటిని మీ తాతకు అమ్మేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు అన్నాను. అలానా మాస్టారు, నాకు ఈ విషయం తెలీదు అన్నాడు సుబ్బన్న. ఇంటి చుట్టూ తిరిగి చూసి, పెరట్లో జామ చెట్టు ఉండాలే, మనిద్దరం దోరగా ఉన్న జామకాయలు తెంపుకుని తినేవాళ్ళం గుర్తుందా? ఆ చెట్టు ఏమైపోయింది అన్నాడు మూర్తి. సుబ్బన్న వాళ్ళ నాన్న పాత ఇంటిని పడగొట్టి కొత్త ఇల్లు కట్టుకున్నాడు. అప్పుడు జామ చెట్టు అడ్డంగా ఉందని కొట్టేశారు అన్నాను.
మరో 2 రోజులు ఉన్నాక మూర్తి హైదరాబాదు తిరిగెళ్ళడానికి బ్యాగ్ సర్దుకుంటుంటే, స్టేషన్ దాకా నేను వస్తాను అన్నాను. నీకెందుకు శ్రమ అన్నాడు మూర్తి. శ్రమేముంది, నువ్వు నన్ను చూడటానికి హైదరాబాదు నుంచి 200 కిలోమీటర్లు ప్రయాణించి రాగాలేనిది నేను 3 కిలోమీటర్లు నీకోసం రాలేనా అంటూ నవ్వాను. రైల్వే స్టేషన్లో రఘురాం నాతో, మీ ఇంట్లో ఉన్న 4 రోజులు మా తాత ఎంత సంతోషంగా ఉన్నాడో, టీనేజ్ కుర్రాడిలో మీతో ఎక్కడెక్కడికో ఎంత ఉత్సాహంగా తిరిగాడో, మీ దయ వల్లనే మా తాత కోరిన కోరిక తీర్చగలిగాను. మీకు చాలా thanks sir అన్నాడు. రైలు ఎక్కే ముందు మూర్తి నా చేతులు పట్టుకుని, ఎన్ని అందమైన జ్ఞాపకాల్ని మూటకట్టుకుని పోతున్నాను, నీలాంటి స్నేహితుడుండటం నా పూర్వజన్మ సుకృతం అంటున్నప్పుడు అతని కళ్ళు చెమర్చాయి. ఇంటికి రాగానే నా భార్య మంచినీళ్లు ఇస్తూ, మీ బాల్య స్నేహితుడికి సెండాఫ్ ఇచ్చి వచ్చారన్నమాట అంది. నీకో రహస్యం చెప్పనా? అతను నాతో కలిసి చదువుకున్న మూర్తి కాదు. ఈ శ్రీనివాసమూర్తి ఎవరో నాకు తెలియదు అన్నాను. నా భార్య ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి, అదేమిటండి, 4 రోజులు ప్రాణ స్నేహితుని చూసినట్టే చూశారుగా, నటించారా అంది. లేదు, నటించలేదు. నిజంగానే అతను నా చిన్ననాటి స్నేహితుడైనట్టే అనుభూతి చెందాను. అతన్ని సంతోషపెట్టడమే కాదు, నేను సంతృప్తి పొందాను అన్నాను. ఎందుకలా చేశారు? 2 కారణాల వల్ల శకుంతల. అతని మనవడికి తన తాత కోరిక తీర్చిన సంతృప్తిని మిగిల్చాలని చేశాను. మూర్తికి తన చివరి రోజుల్లో ఓ అందమైన అనుభవం మిగిల్చాలని చేశాను. ఇంతకు అతను మీ బాల్య స్నేహితుడు కాదని ఎప్పుడు తెలిసింది? అలాంటప్పుడు ఆ శ్రీనివాసమూర్తి మిమ్మల్ని వెతుక్కుంటూ ఎందుకు వచ్చినట్టు? నాతో పాటు చదువుకున్న మూర్తి అప్పట్లోనే చాలా పొడవుగా తెల్లగా ఉండేవాడు. అతన్ని రామాలయం దగ్గర చూసినప్పుడే తెలిసిపోయింది ఈ మూర్తి ఆ మూర్తి కాడని. మా ఊళ్ళో నా చిన్నప్పుడు కూడా చెరువు లేదు, చింతల తోపు కూడా లేదు. నాకు అర్థమైంది ఏమిటంటే అతనికి క్యాన్సర్ కంటే ముందే అల్జీమర్స్ వ్యాధి ఉండి ఉంటుందని. అతని చిన్నప్పుడు ప్రసాద్ అనే స్నేహితుడు నిజం. ఆ ఊళ్ళో చెరువుగట్టు, చింతల తోపు నిజం. అతను గుర్తు చేసుకున్న రంగనాయకులు నిజం. కానీ ఆ ఊరి పేరు మర్చిపోయాడు. మన ఊరినే తన బాల్యంలో గడిచిన ఊరనుకుని భ్రమపడ్డాడు. అతని భ్రమని అందమైన నిజంలో చేయడంలో నేను తోడ్పడ్డాను, అంతే.
నిజం చెప్పనా? అతనున్న 4 రోజులు నేను కూడా ఎంత సంతోషంగా ఉన్నానో. నేను బాల్యంలోకి ప్రయాణించాను. ఏడాదికి ఒక్కసారైనా, ఒక్కసారైనా అలా నన్ను వెతుక్కుంటూ వచ్చి బాల్యంలోకి లాక్కెళితే ఎంత బావుంటుందో కదా! అన్నాను.